Hi, hello, welcome to D6 channel. Janagama జిల్లా కొడకల మండలంలోని ఏడునూతుల గ్రామంలోని జెడ్పిహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా అదే పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా, మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నటువంటి మాడరాజు భాస్కర్ గారు విద్యార్థుల ప్రతిభను గుర్తించి వారికి ప్రోత్సాహకాలు అందించినారు. గత సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో 566 మార్కులు సాధించిన కర్రా శ్రీధర్రెడ్డికి 3116 రూపాయలు, 563 మార్కులు సాధించిన షేక్ అబ్బాస్కు 2116 రూపాయలు, 521 మార్కులు సాధించిన మలుగు సుజితకు 1116 చెక్కులను అందజేయడం జరిగింది. అదేవిధంగా రామవరం గ్రామానికి చెందిన శ్రీ లక్ష్మణాచారి కూడా ఎస్ఎస్సి 2025లో మొదటి, రెండవ స్థానాలు పొందిన విద్యార్థులకి ప్రత్యేక నగదు బహుమతులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, అదేవిధంగా ఈ బహుమతులు అందుకున్నటువంటి వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.